హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ అట్లాగే రెసిడెన్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీని మీ ముందు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక ఓపెన్ ప్లాట్ అండి. మనం సిటీలోకి ఎంటర్ అయిన వెంటనే, అంటే nellore సిటీలో ఎంటర్ అయిన వెంటనే పక్కనే మనకు GNT రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలో మనకి ఈ ప్లాట్ అయితే వస్తుందండి. ఒకటే road, straight road, G N T road నుంచి ఒకటే రోడ్డు అయితే ఉంటుంది ప్లాట్ దగ్గరికి. అట్లాగే మనకి చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి షోరూమ్స్ అయితేనేమి, అట్లాగే ఫ్యూయల్ పంప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడంతా కూడా మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్కి దగ్గరగా ఉన్నటువంటి ఒక సెమీ కమర్షియల్ ఓపెన్ ప్లాట్ అండి ఇది. ప్రాపర్టీ వివరాలన్నీ కూడా ఇందులో చూద్దాం. ఒకసారి మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి కోసం nellore సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా మార్కెట్ రేట్ కన్నా తక్కువగా వచ్చే ప్రాపర్టీస్ని కూడా మీకు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం ఎప్పటికప్పుడు. అలాగే ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్దామండి. ఇది మనకు ఒక నార్త్ ఫేసింగ్ అట్లాగే వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాటు. టోటల్గా నలభై రెండు పాయింట్ ఐదు అంకణాల స్థలం అండి ఇది. మీరు చూస్తున్నదంతా కూడా చుట్టుపక్కలంతా కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ప్లాట్ అండి. ఈ రోజు మనం ఒక ప్లాట్ కొనాలన్నా కూడా హైవే దాటి కనీసం ఒక ఏడు కిలోమీటర్ల దూరం వెళ్ళినా లేదా నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళినా మనకు ఈ రోజు రెండు లక్షల కంటే తక్కువ లేదు. కనీసం చీప్గా లెక్కేసినా కూడా మనం ఒకటిన్నర లక్ష వరకు పెట్టాల్సి ఉంటుంది ఒక అంకణం కాస్ట్. కానీ అది సిటీ లిమిట్స్ దాటిన తర్వాత, కానీ మనకు సిటీ లిమిట్స్లోనే కార్పొరేషన్ పరిధిలో వచ్చేటువంటి ఓపెన్ ప్లాట్ అండి ఇది. పంచాయతీ అప్రూవల్ అంతా కూడా మన హౌసెస్ అన్నీ కూడా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ చేసి సేల్స్ చేస్తున్న హౌసెస్ అండి ఇవన్నీ కూడా. చాలా మంచి ప్రైమ్ లొకేషన్. అట్లాగే థర్టీ ఫీట్ సీసీ రోడ్డు ఉన్నటువంటి రోడ్డుకి మనకి ప్లాట్ అయితే వస్తుందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు టూ రోడ్స్ అయితే వస్తాయి. ఒకటి మీకు థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది, అట్లాగే పక్కనే మెటల్ రోడ్ కూడా ఉంటుంది. అది వచ్చేసి మీకు twenty five feet metal road అండి. అది వెస్ట్ వైపుకి వస్తుంది. ఇదంతా కూడా నార్త్ వైపుకి మీకు సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు మీకు డైరెక్ట్గా GNT రోడ్కి కనెక్టివిటీ అండి. ఈ ప్లాట్ సరౌండింగ్స్లో నియర్ బైలో మనకు కాలేజ్ కూడా ఉందండి, నర్సింగ్ కాలేజ్ అది. అట్లాగే పక్కన మనకు గెస్టిన్ కూడా ఉంది. మంచి కమర్షియల్ ప్లాట్ అండి ఇది. మీరు ఒక షాప్స్ కట్టుకొని పైన హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా లేదా రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవాలన్నా మెయిన్ రోడ్కి సంబంధించినటువంటి ప్లాట్ కాబట్టి చాలా మంచి ప్లాట్. ఇది కూడా మనకు రీజన్ రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. ఇక్కడ ఒక అంకణం వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు ఉంది. కానీ మనకు తొందరగా పేమెంట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి డైరెక్ట్ ఓనర్ ద్వారానే మనకు రెండు లక్షల ఇరవై వేలకే వస్తుందండి. ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఎంతవరకు తగ్గుతుంది అనేది నేను మీకు వీడియోలో చెప్పలేను. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తాను. అక్కడ మనం ఎక్కడ మీడియేటర్లు అనే వాళ్ళు ఉండరు, మ్యాక్సిమం థర్డ్ పార్టీ ఎవరు ఉండరండి. డైరెక్ట్ ఓనర్ తోటే మీరు ఈ ప్లాట్ గురించి డీటెయిల్స్ అన్ని కనుక్కొని ప్లాట్ బార్గెన్ కూడా మీకు డైరెక్ట్ ఓనర్ దగ్గరే మాట్లాడిస్తాను. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళొచ్చండి. డాక్యుమెంటేషన్ మొత్తం కూడా క్లియర్ టైటిల్తో ఉంది. ఇందులో మీరు ఇరవై అంకణాలు తీసుకుంటామన్నా ఇస్తారండి, లేదా టోటల్ ఫుల్ ప్లాట్ తీసుకుంటామన్నా ఇస్తారు. మీకు ఎలా కావాలన్నా కూడా ఏర్పాటు చేపిస్తాను. అయితే మనం ప్రాపర్టీ చూడాలంటే వెంటనే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయొచ్చు. ప్రాపర్టీ ఒక అంకణం ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ప్రైస్ తగ్గిస్తారు. మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోబాకండి. ఇళ్ళ మధ్యలో ఒక తక్కువ బడ్జెట్కి మంచి ప్లాట్ తీసుకుని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉండాలి అనుకుంటే మాత్రం ఇది ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలండి. అట్లాగే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని వీడియోస్ మా ద్వారా చూడాలి అనుకుంటే ఛానల్ని ఏమాత్రం మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేస్తే చేయండి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో మంచి మంచి వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.